కోరింత దగ్గు ఈ పేరు వింటేనే తల్లిదండ్రులు హడలిపోతుంటారు. బ్యాక్టీరియా వల్ల సులభంగా వ్యాపించే ఈ శ్వాసకోశ వ్యాధి పిల్లలకు పట్టిందంటే అంత ఈజీగా వదలదు. సాధారణ జలుబుతో ప్రారంభమై తర్వాత తీవ్రమైన దగ్గు వస్తుంది. దీని వలన శ్వాస తీసుకోవడం, తినడం, నిద్రించడం కష్టమవుతుంది. చిన్నపిల్లలు, ముఖ్యంగా 6 నెలలలోపు పిల్లలకు ఇది చాలా ప్రమాదకరం. కోరింత దగ్గు వల్ల చిన్నారుల ప్రాణాలకు ముప్పు ఎదురయ్యే అవకాశం ఉంటుందని తాజా అధ్యయనం హెచ్చరించింది. గర్భిణులు టీకాలు తీసుకోవడం వల్ల ప్రయోజనం కలుగుతుందని అధ్యయనం పేర్కొంది. కోరింత దగ్గుతో బాధపడేవారు ఊపిరి పీల్చుకునేటప్పుడు పెద్ద శబ్దంతో దగ్గు వస్తుంది. పెద్దలు, పిల్లలకు ఇది కొన్ని నెలల పాటు కొనసాగవచ్చు. ఇది అత్యంత తీవ్రమైన అంటురోగం. చికాగోలోని Ann and Robert H Lurie పిల్లల దవాఖానాలో ఇన్ఫెక్షియస్ డిసీజెస్ స్పెషలిస్ట్గా పనిచేస్తున్న కెయిట్లిన్ లీ ఈ అధ్యయనానికి లీడ్ ఆథర్. శిశువుల్లో కోరింత దగ్గు లక్షణాలు ప్రత్యేకంగా ఉంటాయని కెయిట్లిన్ చెప్పారు. గర్భిణులకు కోరింత దగ్గు టీకాను ఇవ్వడం చాలా అవసరమని కెయిట్లిన్ చెప్పారు. దీనివల్ల నవజాత శిశువులకు ఈ వ్యాధి నుంచి రక్షణ లభిస్తుందన్నారు. The US Center for Disease Control and Prevention సిఫారసుల ప్రకారం ఈ టీకాలను 2, 4, 6, 15 నుంచి 18 నెలలు, 4 నుంచి 6 సంవత్సరాల వయసులో ఇవ్వాలని కెయిట్లిన్ లీ సూచించారు.